ఏమున్నా?
ఇడ్లీ ఉంది, పూరి ఉంది, దోశ.
ఇడ్లీ,
పూరి, దోశ.
దోశ ఏమో. ఎన్ని గంటల నుంచి ఉంటుంది? పొద్దున 6 నుంచి
ఇది 11, 12 లాస్ట్.
11, 12 వరకు ఉంటుంది. సాయంత్రం?
సాయంత్రం లేదు.
సాయంత్రం ఉండదు, ఓన్లీ పొద్దున పూట మాత్రం.
నెంబర్
3028888093.
బాషా మొబైల్ క్యాంటీనా?
రైట్ మరి.
ఏమేమి ఉంటాయన్నా మీ ఇక్కడ?
అన్ని పొంగనాలు, ఇడ్లీ, దోశ, పూరి, ఉగ్గాని బజ్జీ.
ఉగ్గాని బజ్జీ కూడా ఉంటుందా? పొద్దున 6 గంటల నుంచి మధ్యాహ్నం
మధ్యాహ్నం 11, 12, లాస్ట్ 1, 12, 1.
12 వరకు ఉంటుందా? ఎంత దోశ ఎంత?
30, 30.
దోశ 30. ఉగ్గాని బజ్జీ అంతా మొత్తం ఏది తీసుకున్నా పూరి, ఉగ్గాని బజ్జీ, దోశ.
అంత ఒకటి.
क्या तो प्रॉब्लम है तो मैं साथ बोलता हूँ।
ఏ కాలేజ్? సత్యం డైట్ కాలేజీ ఇది?
సత్యం స్కూల్ కూడా ఉంది, డిగ్రీ ఉంది.
అందులోనేనా?
దాంట్లో
స్కూలు, డైట్ కాలేజా?
స్కూల్ ఉంది. ఇప్పుడు ఆ డిగ్రీ కాలేజ్ ఉందో ఇంకా ఏమైనా స్కూల్లో చేసినారా మొత్తం తెలియదు.
ఎన్నేళ్ళు అవుతుంది నువ్వు పెట్టేది?
నేను పెట్టి 6 నెలలు అంతే.
6 నెలల. అది ఒక్కటి, అది ముందర ఉండే కదా మీకంటే ముందర, అది పాత షాపు. మీరు రీసెంట్గా పెట్టినారా? అదే ఒకటే ఉండే ఇంతకుముందు.
ఒకటి ఉంటే తర్వాత 2, 3 అయినాయి.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మొత్తం?
3 అయినాయి.
3,
ఇంకొకటి వస్తుంది, 4 అవుతాయి.
4 అయితే అన్నీ వెంచర్ కానీ పెడతారా ముందర?
మొత్తం ఎన్ని ఉంటుంది?
మామూలుగా అంటే రోడ్డు మామూలుగా హైవేలు అక్కడే కాబట్టి ఇక్కడికి కొన్ని రోజులు పడతాయని ఆశ్చర్యపడలేదు.
అవునా?
దాబాలు కొత్త కొత్త పడినాయి. మొన్న రెండే రెండు ఉన్నాయి అంతే దాబాలు. ఇక్కడ
చారు 4, 5.
4 50.
పెట్రోల్ బంక్ దో హై.
కొత్తగా ఒకటి పడింది, ఇంతకుముందు ఒకటి ఒకటే ఉండే, పక్కన ఒకటి పడింది మరి గోల్డెన్ అని చెప్పేసి.
అవునవును.